Please, Daddy, subscribe, like, share, comment.
Excuse me.
Please, please, like, share, subscribe, comment.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
Please, like, share, subscribe, comment. That's all I'm asking you.
Hi everyone, ఈరోజు మీరు చూస్తుంది యూకేలోనే అతి పురాతనమైనది, అతి పెద్ద సరస్సు. ఇది మంచు కరిగి ఏర్పడిన ఒక సరస్సు మాట. అంటే మనం మంచు యుగం, ఐసేజ్ అంటారు కదా, ఆ ఐసేజ్ ఎండింగ్లో పన్నెండు వేల సంవత్సరాల క్రితం అక్కడ ఉన్న మంచు కరిగి ఏర్పడిన ఒక సరస్సు మాట ఇది. ఇది యూకేలోనే అతి పెద్దది. దీన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను, నాతో రండి. అయితే ఈరోజు మా ప్రయాణం లెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయింది. అంటే యాక్చువల్గా బయలుదేరాలా లేదా అనే ఆలోచనలో పడ్డాం. ఎందుకంటే యూకే వెదరు అన్ప్రిడిక్టబుల్గా ఉంటుంది. మేము బయలుదేరేటప్పటికి చినుకుల్లో ఉన్నాయి, మరీ ఎక్కువ వర్షం పడితే సరస్సు దగ్గర కదా ఇబ్బంది అవుతుందని ఆలోచనలతో బయలుదేరాం. కానీ మీకు వెళ్ళే దారిలో మీరు చూస్తారు వెదర్ ఎలా చేంజ్ అవుతుందంటే ప్రతి ఫైవ్ మినిట్స్కి వెదర్ చేంజ్ అయిపోతుంది. వెళ్ళే కొలది ఒకసారి ఎండ ఉంటుంది, తర్వాత చినుకులు పడుతున్నాయి, మబ్బుగా ఉంటుంది. ఈ వెదర్ అనేది కంటిన్యూస్గా చేంజ్ అవుతూ ఉంది. మేము ఉండేది షూష్బెరీ అనే టౌను. ఇది ఇంగ్లాండ్లోని వెస్ట్ మిడ్లాండ్ రీజన్లో షాప్షైర్ అనే కౌన్సిల్లో ఉంటుందన్నమాట. అక్కడ నుంచి అంటే మా ఇంటి నుంచి ఇప్పుడు మనం వెళ్తున్న ఎల్స్మేర్ లేక్ ఒక ఫిఫ్టీన్ మైల్స్ డిస్టెన్స్లో ఉంది. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ఎల్స్మేర్ లేక్ ఇంగ్లాండ్లోనే ఉంది, కాకపోతే ఇది వేల్స్కి దగ్గరలో, వేల్స్ బార్డర్కి దగ్గరలో ఉందన్నమాట. ఇప్పుడు జనరల్గా మనం యూకే అంటే ఒకే కంట్రీ ఒకే లాంగ్వేజ్ అని అనుకుంటాం, కానీ ఇక్కడ డిఫరెంట్ కంట్రీస్ ఉన్నాయి, like England, Wales, Scotland, North Northern Ireland. ఇప్పుడు ఇంగ్లాండ్లోని ఇంగ్లీష్ మాట్లాడతారు, అలానే వేల్స్లో వేలిష్ అనే లాంగ్వేజ్ ఉంటుంది. అది టోటల్గా ఇంగ్లీష్కి కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అలాగే స్కా స్కాట్లాండ్లో స్కాటిష్ మాట్లాడతారు. స్కాటిష్ అనేది కొంచెం యాక్సెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళు స్పీడ్గా మాట్లాడతారు అన్నమాట. ఇదిగో చూసారా, ఇప్పుడు జస్ట్ వర్షం పడడం వల్ల అక్కడ రెయిన్బో ఫామ్ అయింది. I think మీకు కనబడుతుందని అనుకుంటున్నాను. నేను మ్యాక్సిమం షూట్ చేయడానికి ట్రై చేశాను అనమాట. ఆ రెయిన్బో అనేది ఫామ్ అయింది. మేము వెళ్ళేటప్పుడు చినుకులు ఉన్నాయి, మరి దాని తర్వాత ఇప్పుడు ఎండ వస్తుంది, ఇప్పుడు మళ్ళీ వర్షం మొదలైంది. సో ఆ వర్షానికి అక్కడ రెయిన్బో అనేది ఫామ్ అవుతుంది. ఇలా ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి వెదర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన హాఫ్ అన్ అవర్లో మేము లేక్ లొకేషన్కి రీచ్ అయిపోయాము. అక్కడ మ్యాప్ చూసాము. కార్ కార్ ఏమో పార్కింగ్ ప్లేస్లో పార్క్ చేసి పార్కింగ్ ఫీ పే చేసి మేము నడడం మొదలుపెట్టాము. కొంచెం పార్కింగ్ ప్లేస్ నుంచి లేక్ యాక్చువల్గా విజిటర్స్కి అలౌ చేసే ప్లేస్ వరకు మనం కొంత నడవాలి. నివృత్తి చాలా హుషారుగా ఉంది లేక్ చూడడానికి. మ్యాప్ చూసింది కదా, మాకు డైరెక్షన్స్ చూపిస్తుంది ఎలా వెళ్ళాలి ఏంటి అని. మేము ఇలా ఎంటర్ అయిన వెంటనే ఒక సైడ్ లేక్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఏమో రెస్టారెంట్స్ ఉంటాయి. ఇక్కడ లోకల్ పీపుల్ వాళ్ళు వాకింగ్కి అన్ వస్తారన్నమాట. సో ఇక్కడ కాఫీ షాపు, రెస్టారెంట్ అవనేది అది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ ఏంటంటే కంప్లీట్గా బర్డ్స్తోని డక్స్తో ఉంటుంది. విజిటర్స్ ఏంటంటే బర్డ్ ఫుడ్ అనేది తీసుకొస్తారు. సో అక్కడ పిల్లలు పక్షులతోని బాతులతో ఆడుకోవచ్చు అన్నమాట. నివృత్తికి ఈషాకి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఒకటి లేక్, నెక్స్ట్ ఏంటంటే చాలా బర్డ్స్, నెక్స్ట్ డక్స్ ఉన్నాయి. ఈషా అయితే ఆ డక్స్ని అలా చూస్తూ ఉండిపోయింది. చాలా పెద్ద పెద్ద డక్స్ వచ్చాయన్నమాట తన దగ్గరికి, అవి చూస్తూ అలా ఉండిపోయింది. అన్ఫార్చునేట్లీ మేము ఈ డక్స్కి ఫుడ్ ఏమీ తీసుకురాలేదు. తీసుకొచ్చుంటే ఇంకా బాగున్నాయి, ఇంకా ఎక్కువ పక్షులు వచ్చేవి. ఇకపోతే మేము కారులో ఉండేటప్పుడు స్కై స్కై బ్రైట్గా ఉండి సో వెదర్ బాగానే ఉందనుకున్నాం. కానీ దిగిన తర్వాత తెలిసింది చాలా విండీ వెదరు, చాలా కోల్డ్ ఉంది. మేబీ ఫైవ్ సిక్స్ టెంపరేచర్ అనుకుంటాను. చాలా చల్లగా ఉంది. సో చాలా ఇబ్బంది అయింది. మేము యాక్చువల్గా ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని ఇక్కడికి వచ్చాం, ఎందుకంటే బ్రైట్ స్కై ఉందని. కానీ ఈ వెదర్ ఏమో చాలా చల్లగా ఉంది. సో ఈషా కొంచెం ఈ చల్లగాలి వల్ల ఇబ్బంది పడుతుంది అన్నమాట. ఈ ఇప్పుడు ఈ లేక్ చూసారు కదా, ఈ సర్కిల్ చాలా పెద్దది అన్నమాట. దాని చుట్టూ ఇక్కడికి వచ్చే లోకల్ విజిటర్స్ బ్రిటిషర్స్ ఏంటంటే వీళ్ళు ఒక సర్కిల్ కంప్లీట్ చేసి అలా వెళ్తారు అనుకుంటాను. చూస్తున్నాను అందరూ చాలామంది నడుచుకొని వెళ్తున్నారు. నేను షూట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం ప్రైవసీ ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళని ఎవరు నేను షూట్ చేయలేదు కెమెరాతో. సో మేము అలాగనే వెళ్దాం అనుకున్నాం, కానీ విండ్ ఎక్కువగా ఉండి చల్లగాలి ఎక్కువగా ఉండడం వల్ల జస్ట్ ఫర్దర్గా ఒక పార్క్ ఉంది ముందు, ఆ పార్క్ వరకు వెళ్ళి తర్వాత రిటర్న్ అయ్యామన్నమాట. మీకు వీడియో బిగినింగ్లో చెప్పాను కదా, ఇది పన్నెండు వేల సంవత్సరాల క్రితం మంచు కరిగి ఏర్పడిన లేక్. ఇక్కడ ఈ ఒక్క లేకే కాదు, చాలా లేక్స్ అనేవి ఈ షాప్షైర్ కౌంటీలో ఉన్నాయన్నమాట. కాకపోతే ఇది అతి పురాతనమైనది, అది కూడా మంచు యుగం ఎండింగ్లో ఏర్పడిన లేకు ఇది. ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ డిస్ప్లే చేశారు కౌన్సిల్. ఈ లేక్కి ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే ఇది సాధారణంగా నదులు పక్కన ఏర్పడిన లేక్ కాదు ఇది. ఇది చెప్పాను కదా, గ్లేషియల్ లేక్ అంటారు, అంటే మంచు కరిగి ఏర్పడిన లేక్ మాట ఇది. చూస్తున్నారు కదా, నివృత్తి ఇక్కడున్న పార్క్లో ఆడుతుంది. ఇక్కడ లైక్ ఏ మేజ్ లాగా పజిల్ లాగా ఉంది, అందులో ఆడుతుంది అన్నమాట. దా అలా కొంచెం ముందుకెళ్తే పిల్లలకి పార్క్ కూడా ఉంది, కానీ వర్షం పడడం వల్ల మరి నివృత్తికి వద్దని చెప్పాము.
అంటే డ్రెస్ పాడైపోతుందని చెప్పి వద్దని చెప్పామన్నమాట. ఇక్కడ ఒక మ్యాప్ ఉంది. యాక్చువల్గా ఆ మ్యాప్లోని మేము చూస్తే ఏంటంటే ఈ లేక్ చుట్టూ ఒక టౌన్ ఉంటుంది, ఎల్స్మీర్ టౌన్ అన్నమాట. ఆ టౌన్లో ఉన్న ఫెసిలిటీస్ అవన్నీ కూడా ఆ మ్యాప్లో క్లియర్గా ఉంది. మేము ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దామని అంటే వెదర్ సహకరించలేదు, చాలా చల్లగా ఉందన్నమాట. సో అందుకే మళ్ళీ తిరిగి ప్రయాణం అయిపోయాము. సేమ్ వచ్చిన రూటే, కాకపోతే ఇప్పుడు అంత వర్షం అనేది లేదు. అదే రూట్లోని వెళ్తున్నాము. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళేటప్పుడు ఒక పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి మాకు ఒక జంక్షన్లో వస్తుంది అన్నమాట. ఆ జంక్షన్ ఏంటంటే రైట్ సైడ్ వెళ్తే ఇంగ్లాండ్, లెఫ్ట్ సైడ్ వెళ్తే వేల్స్. అక్కడ టౌన్ నేమ్స్ కూడా కనబడతాయి. వేల్స్ కూడా ఒక అందమైన కంట్రీ. మేము ఎప్పుడైనా ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు దాన్ని కూడా మేము మీకు చూపిస్తాం. ఇకపోతే ఇదిగోండి, ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే షూస్బెర్రీ, లెఫ్ట్ సైడ్ వెమ్. వెమ్ అంటే అది వేల్స్ సైడ్ అన్నమాట. ఇక్కడ నుంచి మేము ఇంటికి టెన్ మినిట్స్లో రీచ్ అయిపోయాం.